హలో మరియు నమస్కారం. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను ఆశిస్తున్నాను మీరు అందరూ బాగున్నారని మరియు ఆరోగ్యంగా ఉన్నారని. నేను డాక్టర్ కంచన్ మరియు ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నది ఒక కాలేయ రోగి ఖాళీ కడుపుతో ఖజూర్లు తినవచ్చా లేదా తినకూడదా? కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీ అందరికీ తెలుసు కదా, కాలేయం మన శరీరంలో ఒక ముఖ్యమైన అవయవం. ఇది 500కి పైగా పనులు చేస్తుంది. ఉదాహరణకు మన శరీరంలో ఉన్న అన్ని విష పదార్థాలను బయటకు పంపించడం, మన రక్తాన్ని శుభ్రం చేయడం, మన ఆహారాన్ని జీర్ణం చేయడం మరియు డిటాక్సిఫికేషన్ కూడా మన కాలేయం చేస్తుంది. అదనంగా హార్మోన్లను నియంత్రించడం కూడా మన కాలేయం చేస్తుంది. ఇప్పుడు కాలేయం మనకు దెబ్బతింటోంది. దానికి వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు hepatitis A, hepatitis B, hepatitis C. మీ కాలేయం పనితీరును దెబ్బతీయడానికి కారణమయ్యే చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మీ కాలేయాన్ని దెబ్బతీయడానికి మరెన్నో కారణాలు ఏమిటి? ఈ రోజుల్లో చాలా సాధారణంగా కనిపిస్తున్నది మన జీవనశైలి. ఉదాహరణకు ఆల్కహాల్ తీసుకోవడం, పొగాకు తాగడం, ఇవి కూడా మన కాలేయంపై ప్రభావం చూపిస్తున్నాయి. మన కాలేయం ఏమవుతోంది? దాని పనితీరు దెబ్బతింటోంది. ఇప్పుడు పనితీరు దెబ్బతింటోంది కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే మన కాలేయం ఏమవుతుంది? అది దహనం అవుతుంది. కాలేయం చికిత్స చేయబడుతుంది, ఫ్యాటీ కాలేయం అవుతుంది. మనం ఫ్యాటీ కాలేయానికి చికిత్స చేయకపోతే ఇది ఫైబ్రోసిస్గా మారుతుంది. మనం ఫైబ్రోసిస్కు కూడా చికిత్స చేయలేకపోతే లేదా మనకు డయాగ్నోసిస్ కూడా జరగకపోతే, అంటే మనకు కాలేయ ఫైబ్రోసిస్ ఉందని తెలియకపోతే, అప్పుడు ఇది కాలేయంలోకి మారుతుంది. కాబట్టి మీరు మీ శరీరంలో ఏదైనా వ్యాధి కలిగితే అది నేరుగా మన కాలేయంపై ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఒక కాలేయ రోగి ఖజూర్లు తినవచ్చా లేదా తినకూడదా? ఖర్జూరంలో ఇటువంటి పోషకాలు ఉంటాయి. ఇవి మన కాలేయానికి చాలా మంచివి. మీరు ఖాళీ కడుపుతో ఖర్జూరాలు తీసుకుంటే అది మీ కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఖర్జూరాలలో ఉండే ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు మరియు ఖనిజాలు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. కాబట్టి మీరు ఖర్జూరం తింటే మీ కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. ఖజూర్లు ఒక విధమైన డిటాక్సిఫికేషన్ పనిని చేస్తాయి. మీరు ఉదయం లేచి ఖాళీ కడుపుతో 2 ఖజూర్లు తింటే, మీరు కాలేయ ఫైబ్రోసిస్తో బాధపడుతున్నట్లయితే ఇది కాలేయ సిరోసిస్గా మారదు మరియు మీ కాలేయం ఫైబ్రోసిస్ నెమ్మదిగా క్షేమం అవ్వడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఖజూర్లకు ఎంత ప్రయోజనం ఉందో చూడండి. మీరు ఫ్యాటీ కాలేయంతో బాధపడుతున్నట్లయితే లేదా మీ కాలేయంలో వాపు వస్తే మీరు ఖజూర్ను సులభంగా తినవచ్చు. మీరు కాలేయ సిరోసిస్ రోగి అయితే మీరు ఈ విషయాన్ని గమనించాలి. మీరు ఖజూర్లు తినాలి, కానీ మోడరేట్ పరిమాణంలో తినాలి.
అంటే మీరు తక్కువ పరిమాణంలో ఖజూర్లు తినాలి. మీరు దీని నాణ్యతను కూడా చెక్ చేయాలి. అది తాజా ఉందా లేదా లేదా. కాలేయ రోగి చాలా కాలంగా నిల్వ ఉంచిన ఖర్జూరాలను తినకూడదు. దీనివల్ల మీ జీర్ణక్రియ మెరుగుపడదు. మీ కాలేయం మరింత ఒత్తిడికి గురవుతుంది. కాబట్టి మీరు ఖజూర్లు తినాలి, కానీ తక్కువ పరిమాణంలో తినాలి మరియు నాణ్యతను తప్పకుండా చెక్ చేయాలి. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని, ఒక కాలేయ రోగి ఖజూర్లు తినవచ్చా లేదా తినకూడదా. కాబట్టి ఈ రోజు వీడియో గురించి అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.